ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబాని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అని అంటే కనుక, బిడ్డ, నీ ఇంట్లోకి ఈ నీ జీవితంలో ఒక పెద్ద పెనుమార్పు అన్నది ఏర్పడబోతోంది. నువ్వు కలలో కూడా ఊహించనటువంటి ఒక అద్భుతం అయితే జరగబోతోంది బిడ్డ. ఆ అద్భుతం మంచా చెడా తెలుసుకోవాలని ఉందా? నీ రో కొన్ని రోజుల్లోనే నీ ఇంటికి దేవతలు రాబోతున్నారమ్మా. వారు నిన్ను ఏదో అడగాలని వస్తున్నారు, నీకు ఏదో చెప్పాలని వస్తున్నారు, నీ నుంచి ఏదో ఆశించి వస్తున్నారు. నువ్వు గనుక ఏమాత్రం నిర్లక్ష్యంతో ఉన్నా, అశ్రద్ధతో ఉన్న ఆ దేవతల రాకను గుర్తించే ఆచూకీని నువ్వు ఏమాత్రం కనిపెట్టక లేకపోయినా కూడా వాళ్ళు తిరిగి వెళ్ళిపోతారు. నీకు ఇవ్వాలి అనుకున్నది ఇవ్వలేరు. నీకు ఏదో చెప్పాలి అనుకుని వచ్చిన రహస్యం కూడా నీతో చెప్పలేరు. జాగ్రత్త బిడ్డ. ఈ రెండు నీకు ఈ రెండు రోజుల్లో నీ జీవితంలో జరిగేది ఇదే. విన్నావు అంటే నీ కాళ్ళ కింద భూమి బద్దలైపోయినట్లు నీకు అనిపిస్తుంది. జాగ్రత్త. మరీ మరీ చెప్తున్నాను తల్లి, ఇది నీ జీవితానికి సంబంధించిన ఒక గొప్ప రహస్యం. ఈ దేవతలు పని కట్టుకుని మరీ నీకోసం వస్తున్నారమ్మా, నీకోసం మాత్రమే వస్తున్నారు. జాగ్రత్త. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే, ఏమాత్రం గుర్తించలేకపోయావు అంటే, వారి రాకను నువ్వు ఏమాత్రం గమనించలేకపోయావు అంటే జీవితంలో చాలా వాటిని కోల్పోతావు, జీవితాన్ని కోల్పోతావు. ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఇటువంటి అవకాశం నీకు వస్తుంది. సాక్షాత్తు దేవతలు నీతో మాట్లాడాలని వస్తున్నారు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటావా, వదిలేసుకుంటావా? నీ చేతుల్లోనే ఉంది తల్లి అంటూ సాయినాథుడైతే ఈరోజు మనకు ఒక తెలియని నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకు సాయినాథుడు పదే పదే ఇలా హెచ్చరిస్తూ ఉన్నారు? ఆ దేవతలు ఎవరు? ఎందుకు రాబోతూ ఉన్నారు? ఈ రోజుల్లో ఈ తేదీల్లో ఏం జరగబోతోంది? అసలు ఆ దేవతలు ఏమి ఇవ్వాలని వస్తూ ఉన్నారు? ఏమి హెచ్చరించాలని వస్తున్నారు? ఏమి కోరుకుంటున్నారు? ఏ సమయంలో వస్తారు? ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకు అంటే సాయినాథుడు ఇంతలా చెబుతున్నారు అంటే దీని వెనుక ఏదో మర్మం ముందే ఉంటుంది. అది మనలో ఏదో చిక్కుల్లో పడబోతున్నామా, అపాయంలో పడబోతున్నామా, ప్రమాదంలో పడబోతున్నామో, తెలిసి తెలియక తెప్పటడుగు వేయబోతున్నామా, మనకు తెలియకుండా చెడుదలకు వెళ్ళబోతున్నామా, మనకు చెడు జరగబోతుందా, మన వెనుక కీడు జరగబోతుందా, ఏదో ఉంది.
సాయినాథుడు మనకు తెలియచెప్పాలని ఈ సందేశం ద్వారా మనకు పదే పదే మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. నిజంగా అండి, సాయి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని సందేశాన్ని చివరి దాకా వినే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే సాయినాథుడు ఎలాంటి సందేశాలు అందించినా కూడా, ఎలాంటి సూచనలు జారీ చేసినా కూడా మన భవిష్యత్తు కోసమే, మన జీవితం కోసమే. మనకు గనక ఇప్పుడు ఏ ప్రమాదాలు రాకూడదని, మనకు చిక్కుల్లో పడకూడదని ఇలాంటి మాటలు సందేశాలను మనకు పంపుతూ ఉన్నారు. మనము గనక సాయినాథుని మాటలు విన్నా, సందేశం విన్నా, సాయినాథుని అడుగుజాడల్లో నడుచుకుంటూ అలా వెళ్ళి సాయినాథుని గొడుగు నీడ కిందకు వెళ్ళిపోయాము అంటే గనక ఇక మనల్ని ఏ ఎవ్వరు ఏమి అసలు టచ్ చేయలేవు. మనల్ని చూస్తేనే భయపడిపోయి అవి ఎలాంటి చెడు శక్తులైనా సరే, ఎలాంటి కష్టాలైనా సరే, ఎలాంటి చెడ్డ మనస్తత్వం ఉన్న మనుషులైనా, ఎంత చెడ్డ వ్యక్తులైనా, చెడ్డ పరిస్థితులైనా, చెడు గ్రహాలైనా ప్రతి ఒక్కటి కూడా మనల్ని చూస్తే గజ గజ వణికిపోతాయి. ఎందుకు అంటే మన ముందు సాయినాథుడు ఉన్నారు. ఏది రావాలి, మనల్ని ఏది తాకాలన్నా సాయినాథుని తాకి ఆ తర్వాత మనల్ని తాకాలి. ఒకసారి సాయినాథుడికి ఇలాంటివి ఎలా అయితే ఏవైనా తాకితే ఉంటాయో మాడి మాడి మసైపోతాయి. ఇక సాయినాథుడు మనకు ఏం సందేశం ఇవ్వబోతున్నారో తప్పకుండా తెలుసుకుందాం. ఇక నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్, అక్క మేము ఎన్నో ప్రాబ్లమ్స్లో సతమతమైపోతున్నాం అక్క, దిక్కు తోచని స్థితిలో ఉన్నాము, అయ్యో అయోమయ స్థితిలో పడిపోయాము, ఎన్నో చోట్ల చాలా చాలా పూజలు పరిష్కారాలు అన్నీ చేసి చేసుకుని విసిగి వేసారిపోయి ఉన్నాం అక్క, మీ సందేశాలు మాకు ఎంతగానో చల్లగా వెన్నెల్లాగా మాకు తాకుతూ ఉన్నాయి అక్క. బాబావారు చెప్పేటటువంటి సందేశాలు మాకు ఎంతో సహాయంగా ఉంటున్నాయి, మా మనసులను ఎంతో ఉత్తేజపరుస్తున్నాయి, మాకు చాలా ఊరటను కలిగిస్తూ ఉన్నాయి అక్క, చాలా ధన్యవాదములు అని. నిజమేనండి, మన సాయినాథుడు మన కోసం ఏది చేసినా కూడా అలాగే అనిపిస్తుంది. ఇదంతా నేను చేస్తున్నది ఏమీ లేదండి, మన సాయినాథుడు మన కోసంగా అపార కరుణతో మనకు బాబావారు ఇస్తున్నటువంటి సందేశాలు మనకెంతగానో సహాయకరంగా ఉంటున్నాయి. తప్పు తెలిసి తెలియక చేసిన తప్పుల్ని బాబావారు క్షమించేసి మనందరికీ కూడా ఆశీస్సులను అందజేస్తూ ఉన్నారు. తప్పకుండా మనం ప్రతిరోజు కూడా బాబావారి సందేశాలను వినడమే మనం చేయవలసింది. అంత మాత్రమే కాదండి, ఎంతో అదృష్టం చేసుకున్నాం కనుకనే ఈరోజు ఈ దేవతలు కూడా నీ ఇంటికి రాబోతున్నారు బిడ్డ. కానీ అప్పుడు మాత్రం నువ్వు అప్రమత్తంగా ఉండాలి. ఏమాత్రం అజాగ్రత్తగానో ఏమరపాటుతనంగానో నిర్లక్ష్యంతోనో అస్సలు ఉండకు. అలా ఉన్నావు అంటే మరి రాకను గుర్తించలేవు. వారి రాకను నువ్వు గుర్తించలేకపోతే ఇక ఆ దేవతలు నిన్ను ఏమి అడగాలనుకుంటున్నారో, నీకు ఏమి చెప్పాలనుకుంటున్నారో, నిన్ను ఎందుకు హెచ్చరించాలి అనుకుంటున్నారో, నీ నుంచి ఏమి ఆశిస్తున్నారో కూడా నువ్వు ఎలా తెలుసుకోగలవు తల్లి?
కనుక జాగ్రత్తగా ఈ సాయి మీద, ఈ సాయి మాట మీద నమ్మకం ఉంటే ఖచ్చితంగా నీ సాయి ఏం చెప్తున్నాడో తెలుసుకుని నీ జీవితంలో జరగబోయే ఆ మార్పులు ఏంటో తెలుసుకో, ఆ దేవతలు ఎవరో తెలుసుకో బిడ్డ. నువ్వు అన్ని విషయాలను మంచిగా ఉంటావు, మంచిగా నడుచుకుంటావు, ఎంతో తెలివిగా ఉంటావు. కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం నువ్వు తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉన్నావు. ఆ విషయం తెలుసా నీకు? నీ సాయి ఇప్పటికే చాలాసార్లు హెచ్చరించాను తల్లి. నీకు కానీ నువ్వు చేస్తున్న తప్పులు పొరపాట్లు ఏంటో అర్థం కావడం లేదు. కొంతమంది అనవసరంగా నమ్మి, ఎక్కువగా అతిగా నమ్మి మోసపోతూ ఉంటావు. అందరినీ కూడా నా వాళ్ళే అనుకుంటావు. కొంతమందిని వాళ్ళు మంచి వాళ్ళు నీ దగ్గరికి వచ్చినప్పుడు దూరం పెట్టేస్తూ ఉంటావు. కొన్ని మంచి పనులు వదిలేసుకుంటూ ఉంటున్నావు, కొన్ని చెడు పనులు చేస్తూ పోతూ ఉంటున్నావు. జీవితంలో అన్నీ కూడా సర్వసాధారణమే బిడ్డ. కాకపోతే ఇవన్నీ కూడా నీ జీవితంలోకి వచ్చిన ప్రతి అంశము కానీ ప్రతి మనిషి కానీ ఎలాంటిది అని తెలుసుకోవాలి కదా. ఇక ఈ రెండు రోజుల్లో కూడా, ఈ మూడు రోజుల్లో నీకు నీ ఇంటికి ఇద్దరు దేవుళ్ళు రాబోతున్నారు తల్లి. ఆ ఇద్దరు దేవుళ్ళు ఎవరు? ఆ ఇద్దరు దేవుళ్ళ యొక్క రాక నీ జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకురాబోతోంది? అలాగే ఈ రోజుల్లో నీకు ఈ తేదీల్లో నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా ఉన్నాయమ్మా. ఆ బిడ్డ, ఆ అంశాలు ఏంటి అనేది నీకు నేను చెప్తాను. జాగ్రత్తగా ఉండాలి మరి. నువ్వు చాలా మంచి మనస్సున్నదానివి కనుక బిడ్డ, అయితే ఎవరైనా కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోవడం నీకు అస్సలు చేతకాని పని. ఎప్పుడు కూడా ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తూనే ఉంటావు. ఎందుకంటే నేను కూడా ఇలాంటి బాధలు ఒకప్పుడు అనుభవించాను. ఆ బాధల వల్ల ఎంత కష్టం ఉంటుందో, ఎంత కన్నీరు ఉంటుందో అని నీకు బాగా తెలుసు. అందుకే ఎదుటివారు ఎవరైనా కష్టాల్లో, బాధల్లో, కన్నీళ్ళలో ఉంటే ఇట్టే కరిగిపోతున్నావు. అంత సున్నితమైన మనస్సమ్మా నీది. కానీ నువ్వు చేసే పని అయితే చాలా మంచి పనేనమ్మా బిడ్డ. ఎందుకంటే ఈ మనసు అందరికీ కూడా ఉండదు. కొంతమంది ఎవరైనా కష్టాల్లో ఉన్నవారిని చూసి నిర్లక్ష్యంగా అలా వదిలేసి వెళ్ళిపోతారు. కానీ నువ్వు అలా ఉండలేవు ఎప్పటికీ. నీకు సంబంధం లేని వాళ్ళైనా సరే కూడా వాళ్ళు బాధల్లో ఉన్నారు అంటే పరుగు పరుగున వెళ్ళిపోతావు. నీకు తోచినంత సహాయం చేస్తూనే ఉంటావు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో వారికి సహాయం చేయటం ద్వారా ఏమవుతుందంటే నీ దగ్గర ఉన్నదంతా కూడా దాన ధర్మాలు చేయడం వల్ల కుటుంబ సభ్యులతో వివాదాలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇంట్లోదంతా తీసుకెళ్ళి పెడతావు, మాకేం పెడతావు అని మనస్పర్ధలు కూడా, అలాగే కూడా బంధాలకు అనుబంధాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తావు. అంటే తల్లి వారే ప్రాణంగా బ్రతికేస్తావు. కొత్తగా పరిచయమైన వ్యక్తులపై కూడా నమ్మకాన్ని, ప్రేమని, అభిమానాన్ని చాలా ఎక్కువగా పెంచేసుకుంటూ ఉంటావు. అటువంటి వ్యక్తిత్వం లేనిది ఎంత సున్నితంగా ఉంటుందో అంత మంచి మనసు కూడా నీది. అయితే ఎక్కడ క్రమశిక్షణ లేకపోతే నీకు చాలా కోపం వస్తుంది. ఆరోగ్యానికి, క్రమశిక్షణకి, సమయపాలనకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటావు కదా. అలాగే డబ్బు కంటే విలువైనవి బంధాలు అనే భావన కలిగి ఉంటావు. నీకు అలాగే ఉంటావు కనుకనే ఇతరుల వ్యక్తులకి అది చూసి చేతకంతనంగా వాళ్ళు నవ్వుకుంటూ ఉంటున్నారు. అయినప్పటికీ కూడా నువ్వు మాత్రం వారిని ఏమాత్రం పట్టించుకో. నీ సిద్ధాంతాలు నీ పద్ధతులకే కట్టుబడి ఉంటావు. ఆ సిద్ధాంతాలను అసలు వదిలిపెట్టుకోవు. అంటే ఎవరో ఏదో అనుకుంటారు అనే మనస్తత్వం నీకు ఉండదు. నీకు ఏది సరైనదో, ఏది మంచి దారి అనిపిస్తుందో అందులోకి వెళ్ళిపోవడమే నీకు తెలిసిన పని. అలాగే నీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు మాత్రం ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి తల్లి. ఎందుకంటే కుటుంబ బాధ్యతలు కూడా నీకు ఎక్కువగానే ఉన్నాయిగా. ఒక బాధ్యతను తీర్చుకునే లోపు మరొక బాధ్యత నీ ముందుకు వస్తూనే ఉంది. నువ్వు నీ భుజాలపైన ఎప్పుడు కూడా నీ బాధ్యతల కావిడిని మోస్తూనే ఉన్నావు బిడ్డ. అది దింపటం నీ వల్ల అవడం లేదు. చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. కానీ నువ్వు ఎలా ఉంటావు అనడంలో అయితే జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ కూడా వాటిని ఛేదించే సామర్థ్యం కూడా నీకు ఈ సాయి పుష్కలంగానే ఇచ్చాడు. అయితే నువ్వు నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఎటువంటి సమస్యలు వచ్చినా సరే కానీ వాటి కోసం పరిష్కారాలు అన్వేషిస్తూనే ఉన్నావు. నిరాశగా అస్సలు ఎప్పుడూ కూర్చోలేదు. ఏ సమస్యకు కూడా పరిష్కారం ఉంటుంది కనుకనే నువ్వు ప్రతి ఒక్క సమస్యను పరిష్కారాలు నువ్వు చక్కగా తెలుసుకుంటూ ఉంటావు. అలాగే నీకు శత్రువులు కూడా ఎక్కువగానే ఉన్నారమ్మా. అంటే అది చెప్పాలి, ఎందుకంటే మంచితనమే దానికి కారణం. నిన్ను నువ్వు చూసి ఏడ్చేవారు చాలామందే ఉన్నారు. నువ్వు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేని వారు, నీపై కుట్రలు చేసేవారు, నీ గురించి బయట చెడు ప్రచారం చేసేవారు కూడా నీ జీవితంలో ఎక్కువ మందే ఉంటున్నారు బిడ్డ. కాబట్టి వారితో ఎప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా అందరినీ నమ్మేసి అన్ని విషయాలు కూడా ఎదుటివారితో అస్సలు చెప్తుంటూ ఉంటావు కదా. అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కూడా ప్రతి ఒక్కరితోనూ నువ్వు అసలు పంచుకోనే కూడదు. నా సంపాదన ఇంతే, ఇది నేను అలా చేస్తా, ఇది ఇలా చేస్తా అని ఎదుటివారితో అసలు చెప్పవద్దు. అంటే నువ్వు ఆర్థికపరమైన లావాదేవీలు, అలాగే కలిసి వ్యాపారాలు చేయడం లేదా అలాగే కలిసి పెట్టుబడులు పెట్టడం విధంగా భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య లావాదేవీలు కూడా నీకు పూర్తిగా విశ్వాసం ఉన్న వ్యక్తితో మాత్రమే చేయాలి. కానీ ఏమాత్రం విశ్వాసం లేకపోయినా కూడా చేయవద్దు. నువ్వు గుడ్డిగా కొంతమంది వ్యక్తుల్ని నమ్మి జాలిపడి వారు అడిగేశారు కదా అని చెప్పి ఏది పడితే అది ఇచ్చేస్తే చేసేస్తే, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలు వారితో కలిసి చేస్తే మాత్రం అది నీకు కీడు తలపెట్టే విధంగా ఉంటుంది తల్లి. అందుకే ఇలాంటి విషయాల్లో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. అయితే నీ యొక్క మనస్తత్వం చూస్తేనా చాలా అంటే చాలా మంచిది బిడ్డ. కనుక నీ ఇంటికి ఆ లక్ష్మీనారాయణులు రాబోతున్నారమ్మా. వారి అనుగ్రహం నీకు కలగబోతుంది. ఈ మూడు రోజుల్లో కూడా వారు నీ ఇంటికే రాబోతున్నారు అంటే నీ జీవితంలో ఇదివరకు నువ్వు ఎటువంటి పుణ్యకార్యాలు చేశావో, ఎవరికైతే సహాయం చేశావో దాని తాలూకా పుణ్యఫలాన్ని నువ్వు ఈ సమయంలో పొందబోతున్నావు, అందుకోబోతున్నావు. బిడ్డ, జాగ్రత్తగా వారి రాకను గుర్తించడం, గుర్తించకపోవడం అన్నది పూర్తిగా నీ చేతుల్లోనే ఉంది. అది నీ బాధ్యతే. కనుక సాక్షాత్తు నీ ఇంటికి లక్ష్మీనారాయణులే రాబోతున్నారు కనుక మరి వారు ఎందుకు వస్తూ ఉన్నారు, నీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, నీకు ఏది హెచ్చరించాలి అనుకుంటున్నారు, నీకు ఏది ఇవ్వాలి అనుకుంటున్నారో, నీ నుంచి వారు ఏది ఆశించుతున్నారో తప్పకుండా తెలుసుకో. ఎందుకంటే ఇలాంటి యోగం, ఇలాంటి అదృష్టం అందరికీ వస్తుందా? రాదు. సాక్షాత్తు లక్ష్మీనారాయణులే నీ ఇంట అడుగు పెట్టబోతున్నారు అంటే నువ్వు ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నావో అందుకే వారు వస్తూ ఉన్నారు. కానీ ఈ సమయంలో మాత్రం నువ్వు చాలా తెలివిగా మెలకువగా ఉండాలి కదా. మరి ఆ లక్ష్మీనారాయణులని నువ్వు గనుక సేవిస్తే, పూజిస్తే ఖచ్చితంగా నీకు అన్ని కష్టాలు కూడా తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలాగే నీ పూర్వజన్మ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు ఏదైతే ఇప్పుడు పడుతున్నావో బాధలు, అగచాట్లు, కన్నీళ్లు, కడగళ్ళు అన్నీ కూడా దూరమైపోతాయమ్మా. మనసును శుభ్రంగా ఉంచుకుని నువ్వు గనుక లక్ష్మీనారాయణను ధ్యానం చేశావు అంటే గనుక వారు అందించే శుభవార్తలు, వరాలు ఎలా ఉంటాయి అంటే నీ జీవితం పెద్దగా, అతి పెద్దగా మారబోతోంది. ఇలా నీ ఇంటి ముందుకు వచ్చి ఏదైతే కోరుకుంటున్నారో అంటే చాలా కాలంగా నీకు ఉన్నటువంటి ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికను తీర్చడానికి వారు సిద్ధపడ్డారు. కనుకనే నీకు వివాహటం వివాహం కావాలా, చక్కటి సంబంధానికి సంబంధించిన ఒక శుభవార్త నువ్వు వినవచ్చు. అలాగే నీకు వ్యాపార అవకాశాల కోసం, ఉద్యోగాల ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ కోరిక కూడా నీకు అతి త్వరలోనే తీరబోతుందని వారు వరం ఇస్తారు. ఎందుకంటే నీ గృహంలోకి లక్ష్మీనారాయణలు ప్రవేశించబోతూ ఉన్నారు. లక్ష్మి ఎక్కడ ఉంటుందో నారాయణ కూడా అక్కడే ఉంటారు. ఆ ఇద్దరూ ఉంటే నీ ఇల్లు బంగారం అయిపోతుంది. నీ కోరికను వారు భర్తీ చేయబోతున్నారు బిడా. కనుక దానికి సంబంధించినటువంటి నువ్వు శుభవార్త అయితే ఖచ్చితంగా వింటావు. నువ్వు వ్యాపారాన్ని మొదలు పెట్టాలి, లోన్ తీసుకోవాలి, అప్లై చేసుకుని లోన్ వస్తుందో లేదో అని ఎదురు చూస్తున్నావు కదూ, భయపడుతున్నావు కదూ, దానికి సంబంధించినటువంటి శుభవార్త అయితే వినబోతున్నావు. అలాగే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఫలితం వస్తుందా, ఏ విధంగా వస్తుందో ఏంటో అని కంగారు పడుతూ ఎదురు చూస్తున్నావు. అది కూడా ఖచ్చితంగా నీకు అనుకూలంగానే వస్తుంది. అయితే ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం నీ ముందుకు వస్తుంది. నీ జీవితంలో నీకు అటువంటి బలమైన కోరిక తీరబోతుంది. తల్లి, కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి, పెట్టుబడులు పెట్టాలి అనే అనుకూలంగా మారిపోతాయి. ఈ విధంగా నీ జీవితంలో ఏదైతే కోరిక నీకు బలంగా ఉందో ఆ కోరికను తీర్చడానికి లక్ష్మీనారాయణులు నీ ఇంటికి రాబోతూ ఉన్నారు. నీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నాయో వాటి నుండి మిమ్మల్ని నిన్ను విముక్తి చేయడానికి లక్ష్మీనారాయణులే నీ ఇంటికి వచ్చేస్తున్నారు తల్లి. నీ జీవితంలో నీకున్నటువంటి బాధలకు సమస్యలకు పరిష్కారం అనేది లభించబోతోంది. కనుకనే నీ జీవితంలో నువ్వు నీ కోరికలు తీర్చుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపించబోతున్నాయి నీకు ఈ ఉగాది లోపే. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే బిడ్డ, ఈ మార్చి నెలలో ఉగాది లోపు నీకు గనక కొంత ప్రమాద సూచికలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి మరి. అయితే నువ్వు ఈ సమయంలో కొత్త వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. అయితే జాగ్రత్తగా నువ్వు ఉండాలి బిడ్డ. ఆర్థికపరమైన అంశాల్లో నూతన వ్యక్తుల వల్ల, అంటే ఇదివరకు పరిచయం లేని కొత్త వ్యక్తుల వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో నువ్వు మోసపోయే ప్రమాదం ఉంటుంది కనుక తల్లి, కనుక ఎవరితో అయినా సరే ఆర్థిక లావాదేవీలు జరిపే సమయంలో ఖచ్చితంగా ఆచితూచి అడుగు వెయ్యి. అలాగే నీకు తెలిసిన నీ ఇంట్లో పెద్ద వారి సలహాలను తీసుకుని నువ్వు ముందడుగు వేయడం చాలా మంచిది. అప్పుడే ఒక జీవితంలో కొంచెం ఎటువంటి ప్రమాదము నుండి నువ్వు కూడా బయటపడగలుగుతావు. ఏది కూడా తొందరపాటుతనంతో ఏ పని కూడా అసలు చెయ్యకు. నీకు దిక్కుతోచని స్థితిలో నీ సాయి మీద భారం వేయి. నీ సాయి మంచి దారి చూపిస్తాను. ఇలా చేశారు అంటే నీకు నువ్వు కోరిన కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ముఖ్యంగా ఈ మార్చి నెల ఆఖరిలోపు నీకు ఉగాదిలోపు నీ జీవితంలో చాలా కీలకమైన రోజులు కనుక నువ్వు ఏ పని చేసినా కానీ ఆలోచించి పని మొదలుపెట్టు. బే బేటా తల్లి, అది నీకు విజయవంతమైన ఫలితాలను అందిస్తుందమ్మా. ఆలోచించకుండా తొందరపాటుతనంతో పనులు అసలు చేయవద్దమ్మా. అపరిచితుల వ్యక్తులు అంటే కొత్త వ్యక్తులు పరిచయమైతే ఆ వ్యక్తులతో కూడా ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరికి పడితే వారికి సంతకాలు అస్సలు చెయ్యకు. వాటి వల్ల ఆస్తులు భూములు కోల్పోయినా వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. ఎవరు పడితే వారు వారితో భాగస్వామి ఒప్పందాలు కూడా నువ్వు చేసుకోవద్దు. ఇది నీకు నష్టదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, నష్టపోతావు. ఈ అంశాల్లో నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఈ రెండు రోజు నీకు ఈ నెలాఖరులోపు ఉగాది లోపే నీకు ఖచ్చితంగా పంచు పంచి పొంచి ఉన్న ప్రమాదాల నుంచి, కష్టాల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడవేయమని నీ ఇంటికి రాబోతున్న లక్ష్మీనారాయణని కోరుకో, నీ సాయిని కోరుకో. ఆ తరువాత నీకు ఎలాంటి కష్టము ఉండదు, ఎలాంటి బాధ కూడా ఉండదు. బిడ్డా జాగ్రత్త వహించు. కొత్త వ్యక్తులు పరిచయం అయ్యారు కదా, ప్రేమగా మాట్లాడారు కదా, వాళ్ళు ఏదో అడిగారు కదా, నేను ఏదో చేద్దాం కదా అని ముందడుగు వేస్తే చాలా నష్టపోవాల్సి ఉంటుంది.
జాగ్రత్త బిడ్డ, జాగ్రత్త. ఇలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఏ ఆర్థిక లావాదేవీలు చేయాలి అన్నా కూడా, ఏ మాట చెప్పాలి అన్నా కూడా ముందు వెనుక ఆలోచన అనేది చాలా చాలా ముఖ్యం. తల్లి, ఇలా తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకుని ఆ తరువాత జీవితంలో నష్టపోయి, సాయి నాకు ఈ బాధ వచ్చింది, ఈ కష్టం వచ్చింది తీర్చు అంటూ మళ్ళీ నా దగ్గరే బాధపడుతూ ఉంటావు, ఏడుస్తూ ఉంటావు, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటావు కదా. జాగ్రత్త అమ్మా, నీకు పొంచి ఉన్న ప్రమాదాల నుంచి నిన్ను కాపాడమని అలా ఆ లక్ష్మీనారాయణను వేడుకో. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఆ ప్రమాదం నీ దరిదాపుల్లో కూడా రాకుండా ఖచ్చితంగా నువ్వు బయటపడగలుగుతావు. ఎందుకు అని అంటే కనుక లక్ష్మీనారాయణులు అంటే ఆది దంపతులమ్మ, తల్లిదండ్రులు లాగా వారికి నీ కష్టం చెప్పుకున్నావు అంటే ఒక్కసారిగా మనస్ఫూర్తిగా ఏది కోరుకుంటావో ఆ కోరికను తీర్చడంలో ఎప్పుడు కూడా ముందుంటారు, ఎప్పుడు కూడా వెనక్కి తగ్గరు. తల్లి, ఈ నెలాఖరులోపు, ఉగాది లోపు నువ్వు ఒళ్ళంతా కళ్ళు చేసుకుని నీ ఇంటికి రాబోతున్న దేవతల కోసం నువ్వు ఎదురు చూడు. ఆ దేవతలే లక్ష్మీనారాయణులు. మరి వారు నిన్ను ఏ ఏది హెచ్చరించాలనుకుంటున్నారు అని అంటే, నువ్వు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతున్నావు కదా, ఎవరితో పడితే వారితో ఆర్థిక లావాదేవీలు చెప్పేస్తున్నావు. దానివల్ల నువ్వు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది, జీవితంలో కోలుకోలేని దెబ్బతినే ప్రమాదం ఉంది. జాగ్రత్త అంటూ హెచ్చరించాలని అనుకుంటున్నారు తల్లి. అలాగే వారు నీకు ఏది ఇవ్వాలి అనుకుంటున్నారంటే, నువ్వు ఇంతకాలం దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో, నీ కల కలగానే మిగిలిపోయిన నీ కోరికలన్నింటినీ కూడా తీర్చడానికి, నీ జీవితంలో ఆనందం నింపడానికి, నువ్వు కోరిన వాటినన్నింటినీ నీ సొంతం చేయడానికి వారు వస్తూ ఉన్నారు. ఇక వారు నీ నుంచి ఏమి ఆశిస్తారు అని అంటే, ఎవరైనా సరే కష్టంలో ఉన్నవారికి సహాయం చేయమని, బాధల్లో ఉన్నవారిని అడు అడగమని, నీ దగ్గర రూ పది రూపాయలు ఉంటే ఒక్క రూపాయి కష్టంలో ఉన్నవారికి, ఆకలితో ఉన్నవారికి ఉపయోగించమని కోరుతారు. ఇంతకు మించి నీ నుంచి ఏం కోరుకోరు బిడ్డా. ఆ లక్ష్మీనారాయణులు ఖచ్చితంగా ఆ దేవతలు సాక్షాత్తు దేవదేవతలు అయిన లక్ష్మీనారాయణుల కృపను నువ్వు పాత్రుడు అయ్యావు అంటే నీ జీవితం ఎంతో సంపూర్ణంగా ఉంటుంది. సిరులను కురిపించే తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మీదేవి ఒక్కటే ఉంటే చాలా రోజులు ఉండలేదు అమ్మ. అమ్మకు తోడుగా నారాయణుడు ఉన్నారు కనుకనే అంటూ ఇద్దరూ కలిసి ఒక్క చోట శాశ్వతంగా ఉండిపోతారు. నీ ఇంట్లో నిన్ను ఆశీర్వదిస్తూ, నీ ఇంట్లో సిరి సంపదలను కురిపిస్తూ, నీ ఇంట్లో దేనికి లోటు అన్నది రాకుండా చేస్తూ ఉండిపోతారు. నీకు కావలసింది వారిని నువ్వు చక్కగా ప్రసన్నం చేసుకోవడమే, వారి కృపకు పాత్రులు కావడమే. ఇక ఎలాగూ నీ సాయి నీకు ఆశీర్వాదాలు అనుగ్రహాలు నీ మీద ఉండనే ఉన్నాయి కదా. ఈ సాయి అనుగ్రహానికి ఆ లక్ష్మీనారాయణుల ఆశీర్వాదాలు తోడు అయితే నీ జీవితం ఎంత అద్భుతంగా ఉండబోతుందో ఒక్కసారి ఊహించుకో బిడ్డా. జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని నీ సాయి కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాను తల్లి అంటూ సాయినాథుడు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని ఈరోజు మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం చాలా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే ఆ అమ్మవారి ఆ లక్ష్మీనారాయణులు కరుణా కటాక్షములు మనందరిపైన కూడా నిండుగా మెండుగా ఉండాలి అని నేను కూడా మీ అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. మనందరము కూడా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఎప్పుడూ కూడా ఉండాలని ప్రతి ఒక్కరము కూడా ఆ లక్ష్మీనారాయణుని, సాయినాథుడిని వేడుకుంటూ ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా ప్రతి ఒక్కరము కూడా అందరి అందరికీ ఆశీర్వాదములు ఇవ్వాలని మనందరము కూడా కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములతో మనందరము కూడా నిండు నూరేళ్ళు హాయిగా సంతోషంగా బ్రతకాలి. ఆ బాబావారి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని వేడుకుంటూ మీరందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి. మరి ఈ వీడియో మీ అందరూ కూడా ఆనందించింది అని అనుకుంటున్నాను. ఆనందాన్ని ఆహా మీకు చక్కని మీ కోరికలన్నీ నెరవేరిపోవాలని మీరందరూ కూడా మరికొంతమందికి షేర్ చేయండి. ఆ పుణ్యం కూడా మీ ఖాతాలోకి వచ్చి పడుతుందండి. మీ నుంచి కోరుకునేది నేను ఇది ఒక్కటి మాత్రమే. తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఆల్ సింబల్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఎప్పటి వీడియోస్ అప్పుడు మీకు సాయినాథునివి మీకు వచ్చేస్తాయి. మీరు తప్పకుండా వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు రావగానే మీరు చూడవచ్చు. మీరు ఆ విధంగా నాకు సపోర్ట్ చేసి మీరందరి సపోర్టు నాకు ఎంతగానో అందిస్తారని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కల్ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.